కాసిమాజిలీలలు అనే పుస్తకంలోని విశాలాక్షి వింత కథ అనే కథను ఈరోజు తెలుసుకోబోతున్నాం. విశాలాక్షి కాశీదేశపు రాజుగారి ఏకైక పుత్రిక. అందచందాలలో ఆమెకు ఆమె సాటి. ఆ అందానికి తోడుగా విద్య కూడా ఉంటే సువర్ణానికి సువాసన అబ్బినట్లు మరింత చక్కగా ఉంటుందని రాజు ఆమెకు గురువుల వద్ద విద్యలు నేర్పించాడు. విద్యలు పూర్తయ్యేసరికి ఆమెకు వివాహానికి తగిన వయసు కూడా వచ్చింది. ఎటువంటి వరుణ్ణి కోరుకుంటున్నావు? ఆమెను అడిగాడు తండ్రి. అప్పుడు ఆమె ఇలా అంది, వరునిలో విద్యాశీల రూప సంపద ఆవశ్యకములు కదా. విద్య లేని వాడు వింత పశువు. బుద్ధిహీనుడికెంత సంపదున్నా నశించిపోతుంది. విద్య లేని రూపమునకు ప్రకాశముండదు. అతనెంత అందగాడైనా విద్యావంతుడు కాకపోతే అందానికి రాణింపు ఉండదు. విద్య లేని వాడి చేతిలో విత్తం కూడా తొందరగానే వృధా అవుతుంది. కనుక వరుసకు విద్య ప్రథమార్హత. శీలం లేని వాని వద్ద విద్య ఉన్నా, రూపమున్నా, సంపదున్నా వృధాయే. కానీ మనిషికి విలువనిచ్చేది శీలం. అందుచేత శీలానికి రెండో పీట. ఇక చూడగానే మనిషిని ఆకట్టుకునేది రూపమే. ఎక్కడ సౌందర్యం ఉంటుందో అక్కడ సుగుణాలుంటాయని ఆర్యోక్తి. రూపానిది మూడో స్థానం. నాలుగవదైన సంపద ధనమూలమిదం జగత్ అను నానుడి వినని వారుండరు. మంచి పని చెయ్యాలన్నా చెడ్డ పని చెయ్యాలన్నా ప్రపంచంలో ధనమే ప్రధానం. ఇది మీకు తెలియనిది కాదు. నేను మీకు చెప్పుదానేనా తండ్రి? వరునిలో నేను సంపదను కూడా కోరుకుంటున్నాను. నిర్ధనుడు మీకు అల్లుడుగా రావటం మీ స్థానముకు తగదు కదా. కన్యావరయతే రూపం కనుక వరుడు సుందరుడు అయి ఉండాలి. నా మనసుకు తోచిన మాటలు నేను చెప్పాను. ఆ పైన మీ ఇష్టం అంది విశాలాక్షి.
ఇలా తన ఆలోచనను, పెళ్లిలో వరుడికి ఉండవలసిన ఆ సుగుణాలను తెలియచెప్పిన తర్వాత రాజు తన కుమార్తెకి కావలసిన వరుణ్ణే తీసుకొచ్చాడా? అది ఎంతవరకు నిజమైంది తెలుసుకోవాలంటే మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye, keep smiling.